అలంకరించినటువంటి పెద్దలు, మా గురువు గారు అయినటువంటి GSL chairman Shri గన్ని భాస్కరరావు గారికి, అదేవిధంగా P4 vice chairman Shri Cherukuri Kutumbarao గారికి, P4 CEO Shri doctor Naresh గారికి, అదేవిధంగా మా గురువు గారు రాజకీయాల్లోకి రావడానికి కారణమైనటువంటి రెరా ఎక్స్ చైర్మన్ మరియు ఆర్థిక నిపుణులు శ్రీ రామ్నాథ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. P4 అనేది రాష్ట్రంలో మంచి మార్పు తీసుకురావాలని, పేదరిక నిర్మూలన కోసం మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉక్కు సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ యొక్క ఉక్కు సంకల్పం బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది. కానీ CEO గారు నాకు వేదిక మీద ఉన్నారు కాబట్టి CEO గారికి, వైస్ చైర్మన్ గారికి ఈ యొక్క P4లో కొన్ని ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి సార్. అంటే నేను ప్రశ్నించడం కాదు, నా ఉద్దేశం మీ దృష్టికి తీసుకురావాలనేది నా ఉద్దేశం. ముఖ్యంగా గ్రామ సభల ద్వారా 20 లక్షల మందిని బంగారు కుటుంబాలుగా నిర్ణయించినట్టుగా ఉండి దాన్ని రివైజ్ మళ్ళీ రీసర్వే చేసి 14 లక్షల మందికి తీసుకొచ్చారు. ఆగస్ట్ 19 ఫైనల్ లిస్టు కూడా ఇచ్చామని చెప్పారు. కానీ ఈ P4 సర్వేలో కొన్ని మార్పులు చేయాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు సార్. ముఖ్యంగా చాలా చోట్ల ఈ P4 సర్వేని అధికారుల మీద, అదేవిధంగా ఈ సచివాలయ సిబ్బంది మీద ఉన్న ఒత్తిడి మేరకు వాళ్ళు సింపుల్గా ఏదో ఒక పేర్లు రాసేసి ఇచ్చేసినటువంటి పరిస్థితి మా రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉంది. మేము గరగలంపాలెం అని ఈ మధ్య పల్లెపాట కార్యక్రమం ఒకటి పెడితే, నేను 3 ఇయర్స్ బ్యాక్ ఆ గ్రామం వెళ్ళినప్పుడు ఒక కుటుంబ యజమానికి పూర్తి అనారోగ్యంతో ఉండి పడిపోతున్నటువంటి ఒక ఊరి చివర ఒక పాక వేసుకుని ఆ పాకలో కాపురం ఉన్నారు. ఉంటే అప్పుడు అక్కడ పరిస్థితిని చూసి ఆ యొక్క అతని భార్య కూడా అనారోగ్యంతో ఉంది, భార్యాభర్తలు ఇద్దరు కూడా సిక్ అయిపోయి ఉన్నారు. అతనికి అప్పుడే ఒక మెచ్యూర్ అయినటువంటి ఆడపిల్ల, అదే టైంలో 2 రోజుల ముందు మెచ్యూర్ అయింది. ఆ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు సార్. చూసి అక్కడ పరిస్థితి చూసి చలించిపోయి ఇమ్మీడియట్గా 1 లక్ష రూపాయలు వాళ్ళకి మేము ఆర్థిక విరాళం కూడా చేసి అక్కడ కార్యక్రమాలన్నీ చక్కబెట్టుకుని ఆ కుటుంబం ఏ సహాయం కావాలన్నా కానీ మేము చేస్తామని చెప్పేసి వచ్చాము. ఆ తర్వాత ఈ పల్లెబాట కార్యక్రమంలో మొన్న నేను వెళ్ళినప్పుడు చూస్తే తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. ఆ ఆడబిడ్డకి ఆ గ్రామస్తులందరూ చందాలు వేసుకుని వివాహం చేసి పంపించేశారు. కానీ ఈ పిల్లలిద్దరిని కూడా చిన్న చిన్న పిల్లలు, పెంచేవాళ్ళు లేరు. వాళ్ళ కుటుంబం బంగారు కుటుంబంలో యాడ్ అవ్వలేదు.
చాలా భయంకరమైన పరిస్థితి. మన P4 team కూడా ఆ పల్లెబాట కార్యక్రమంలో వాళ్ళు కూడా వచ్చారు. మన కాన్స్టిట్యున్సీ రాజానగరం కాన్స్టిట్యున్సీ స్టాఫ్ కూడా ఇమీడియట్గా అక్కడ వెరిఫై చేస్తే ఆ లిస్టులో పేరు లేదు. చాలా అక్కడ పరిస్థితి ఎలా ఉందనంటే మన సర్వేలో ఉన్నటువంటి లోపాలు ఒకటి బయటపడ్డాయి సార్. అదేవిధంగా మనం కొన్ని సర్వేలు చేస్తున్నాము, అది రూరల్లో ఆ యొక్క కొన్ని ప్రశ్నలు అదనంగా కూడా జోడిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన విషయంలో ఎక్కువ మంది మెడికల్ ట్రీట్మెంట్ కోసం సహాయం అడుగుతున్నారు. అంటే దాని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉంది. అదేవిధంగా ఎవరైతే పేమెంట్ పెట్టుకుంటారో దాని CMRF నిధుల ద్వారా మేము ఇక్కడ మా కాన్స్టిట్యున్సీ రాజానగరం కాన్స్టిట్యున్సీలోనే ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి 12,69,00,000 రూపాయలు ఈ 15 నెలల్లో కూడా చెల్లించాము. కానీ దానికంటే వీళ్ళు ఏదైతే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండిపోయారో, వాళ్ళ కుటుంబాలు ఎక్కడైతే మనం బాగుపడట్లేదని ఆలోచిస్తున్నామో వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే ముందు వాళ్ళ ఆర్థిక వనరులు పెంచే విధంగా ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఆవును కానీ గేదెను కానీ ఇస్తే పాడి పరిశ్రమ పెరుగుద్ది, దాని ద్వారా కుటుంబ అభివృద్ధి చెందుద్ది. పూర్వం చాలా కుటుంబాల్లో ఒక గేదె ఉంటే ఆ కుటుంబానికి కావాల్సినటువంటి రోజువారీ ఖర్చులు సంవత్సరం అంతా కూడా గడిపేవారు. కానీ అలాంటిది కూడా ఒకటి ఏదైనా యాడ్ చేస్తే బాగుంటుందేమో ఒకసారి వైస్ చైర్మన్ గారిని, CEO గారిని కూడా కోరుతున్నాను. గ్రామీణ ప్రాంతాలకు ముఖ్యంగా అభివృద్ధి చెందాలంటే అసలు మనం ఏ ప్రశ్నలు అడగాలనేది కూడా కొంచెం యాడ్ చేసి రీసర్వే చేస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన సార్. అదే కాకుండా చూస్తే మనం ఎక్కువ మంది ఆఫీసర్లని మీరు అక్కడ వీడియో కాన్ఫరెన్స్లో లేకపోతే టెలికాన్ఫరెన్స్ కాల్లో పెట్టి వాళ్ళకు ఒక టైం బౌండ్ పెట్టడం వల్ల వీళ్ళు సింపుల్గా బయటికి వెళ్ళి సర్వే చేయకుండా మన ప్రభుత్వ అధికారులే ఆఫీసులో కూర్చొని రాసేసినటువంటి పరిస్థితి ఉంది. పూర్వం ఏదైతే డేటా వాళ్ళ దగ్గర ఉందో ఆ డేటాలో కొంతమందిని సెలెక్ట్ చేసి సింపుల్గా ఆ నేమ్స్ ఇచ్చేస్తున్నారు. మీకు గ్రౌండ్లో కరెక్ట్గా ఇది ఆ యొక్క బాధితులు ఎవరున్నారు, ఈ బంగారు కుటుంబాల బాగా అవసరమైనటువంటి వాళ్ళు ఎవరున్నారు, ఇది ప్రావర్టీ లైన్కి ఎవరైతే కింద ఉన్నారో అనేది మనం చూసుకోవడంలో విఫలం అవుతున్నాం అనేది నా ఉద్దేశం సార్. ఒక్కసారి దీని మీద మళ్ళీ రీచెక్ చేస్తేనే కానీ రీసర్వే చేసి ఫైనల్ లిస్ట్ ఒకటి తయారు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చూస్తే కొన్ని కుటుంబాలు అడాప్ట్ చేసుకుందామని చెప్పి లిస్టులో సెలక్షన్లోకి వెళ్ళినప్పుడు ఈ క్వశ్చన్కి దేనికి మ్యాచ్ అవ్వట్లేదు. చాలామందిని చూశాను. కార్పొరేట్ వ్యవస్థలో ఇప్పుడు మా గురువు గారు గన్ని భాస్కరరావు గారిని అడిగినట్లయితే కనీసం 100 గ్రామాల్లో 100, ఇక్కడ 84 గ్రామాలు ఉన్నాయి సార్, చిన్న పెద్ద అని. 84 గ్రామాలకి మీరు ఒక గ్రామానికి 1 లక్ష రూపాయలు మీ యొక్క GSL trust నుంచి ఇవ్వండి అని అంటే వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. కానీ నేను పెట్టే ఖర్చు అది ధర్మ మార్గంలో వెళ్తుందా లేదా అని చూడాలి అని అంటే ఈ లబ్ధిదారుల లిస్టులో ఎలా ఉందనంటే వాడికి ఏసీ ఉంటుంది, ఇల్లు ఉంటుంది, కొంతమంది కారు ఉన్న వాళ్ళు కూడా లిస్ట్ వచ్చింది. మేము ఇక్కడ ఈ కార్పొరేట్స్ని ఎవరినన్నా అడగాలి అని అంటే ఇబ్బందిగా ఉంది. తిరుమల కాలేజీ యాజమాన్యం ఇక్కడ ఉన్నారు తిరుమలరావు గారు, వారి దగ్గరికి వెళ్ళి 1 కోటి రూపాయలు మాకు ఇవ్వండి, దీనికి డొనేషన్ ఇవ్వండి P4కి, మీ తరపున ఇంటికి ఒక గేదె ఇస్తాము, లేకపోతే ఊరికి 2 గేదెలు ఇస్తాము, లేదా ఒక మంచి పేరు వచ్చే పని చేద్దాము, పేదలు బాగుపడేదని అంటే వారు కూడా చేయడానికి ఉంటారు. మన గేట్ కాలేజీ ఉంది ఇక్కడ, గేట్ వారు కూడా ఇస్తారు. చాలామంది పెద్దలు ఉన్నారు. కానీ మాకు అడగడానికి ఈ బంగారు కుటుంబాలు కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మార్గదర్శులు మేమే వెతకగలం. అదేవిధంగా చూస్తే మన P4 అనే దానికి స్టాఫ్ 5 మెంబర్స్ ఇచ్చారు. ఇప్పటి వరకు వాళ్ళకు ఒక ల్యాప్టాప్ లేదు, కంప్యూటర్ లేదు, ఫర్నిచర్ లేదు, ఆఫీసే లేదు. వాళ్ళకి నెల నెల మాత్రం శాలరీస్ వరకు ఇస్తున్నాం. వాళ్ళు అడిగితే బహుశా మరి ఇక్కడికి వచ్చారో లేదో తెలియదు, మరి P4 సంబంధించిన కాబట్టి వచ్చి ఉండాలి, వాళ్ళకి ఇంటర్వ్యూషన్ ఉందో లేదో తెలియదు. వాళ్ళ దగ్గర అడిగితే మొబైల్లో టైప్ చేసుకుంటున్నారు. అంటే సీఎం గారు ఆశించినంత స్పీడ్లో గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు. కాబట్టి నేను ప్రశ్నించట్లేదు, మీ దృష్టికి తీసుకొస్తున్నాను, దయచేసి దీన్ని మీరు ఆ విధంగానే తీసుకోవాలని చెప్పి కోరుతూ వైస్ చైర్మన్ గారు ఉన్నారు, సీఈఓ గారు ఒకేసారి దొరికారు కాబట్టి వేదిక మీద తమ దృష్టిలో పెడుతున్నాను సార్. ఒక్కసారి దీన్ని పునరాలోచన చేసి పబ్లిక్ బాగా ఉపయోగపడితే బ్రహ్మాండమైనటువంటి సర్వీస్ చేయడానికి మార్గదర్శకులు చాలామంది ఉన్నారు. ఇక్కడ rice mill association, rotary club ఆయన ఉన్నారు, వారిని ఒక 50 లక్షలు ఇవ్వండి ఈజీగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న శ్రీమంతాలు చేయడానికి 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు ఆయన. పబ్లిక్ పుణ్యం చేయడానికి చాలా ఉన్నారు సార్. వాళ్ళ నేమ్ అనేది రావాలి, వాళ్ళకు ఒక మంచి చేస్తున్నామన్న ఆలోచన మనం పుట్టించగలగాలి. ఆయన వరకు ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో అందరినీ పిలిచారు, అద్భుతమైన కార్యక్రమం చేశారు. 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆయన దగ్గరికి వెళ్ళి 50 లక్షల రూపాయలు మీరు విరాళం ఇవ్వండి, దీనికి P4కి మీ చేతుల మీదుగా ఈ యొక్క పేదలకి ఇవి పంచుతాము, వాళ్ళ ఆర్థిక పరిస్థితి వాళ్ళ తలరాత మారుద్దని చెప్తే వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మేము అడగడానికి లిస్టు సరిగా లేదు. దయచేసి దీన్ని పెద్ద మనసుతో ఆలోచించి ఎలాంటి సంస్కరణలు తీసుకురావాలో ఒకసారి మీరు చేసి ఈ యొక్క ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు దీన్ని తీర్చిదిద్దుతారని ఈ వేదిక మీదుగా తమను కోరుతున్నాను. అలాగే జిఎస్ఎల్ యాజమాన్యం గురించి మాట్లాడితే ఈ చుట్టుపక్కల చాలా కార్యక్రమాలు వారి సోషల్ రెస్పాన్సిబిలిటీ, సిఎస్ఆర్ ఫండ్స్ కానీ చాలా తీసుకుంటున్నారు. చాలామందికి నిరుద్యోగులకి ఈ జిఎస్ఎల్ రాజానగరం నియోజకవర్గం రావడం మేమందరం చేసుకున్నటువంటి అదృష్టం. వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. సుమారు 3-4 వేల మందికి ఉద్యోగ అవకాశాలు దొరికినాయి. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మందికి దొరుకుతుంది. ఆటోల వాళ్ళు బతుకుతున్నారు, బస్సుల వాళ్ళు బతుకుతున్నారు, అందరికీ చాలామందికి ఉపాధి దొరుకుతుంది. అదే కాకుండా వారు చాలా కార్యక్రమాలు చేసి పబ్లిక్కి ఒక మంచి చేయాలనే దానికి ఒక రైతుని ప్రోత్సహిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా తాగునీరు విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఏదైనా గుళ్ళు గోపురాలు కట్టుకునే విషయంలో కానీ, ప్రార్థనా మందిరాలు కానీ, దేనికైనా సరే కాదు అని అనకుండా ప్రతిసారి వారు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పుడు చెరువులు కూడా డెవలప్ చేస్తున్నారు. మనకి ఈ చెత్త చెదారంతో ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోతున్నటువంటి చెరువులు కూడా వారు బాగు చేసి దాన్ని ఒక గ్రౌండ్ లెవెల్ వాటర్ పెంచే విధంగా కూడా, భూగర్భ జలాలు పెంచే విధంగా కూడా దాన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒడిసిలేరులో ఒక చెరువు తీసుకున్నారు. అద్భుతంగా మార్పులు చేసి దాన్ని బ్యూటిఫికేషన్ చేసి పబ్లిక్ ఉపయోగపడే విధంగా చేశారు. త్వరలో చక్రద్వార బంధంలో కూడా మన కాన్స్టిట్యున్సీలో ఒక చెరువుని అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో మరిన్ని చెరువులను కూడా మనం ఇలాగ అద్భుతంగా మనం మార్చుకుని ఈ విధంగా తీసుకెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వైస్ చైర్మన్ గారికి, CEO గారికి ఇది నా రిక్వెస్ట్ మాత్రమే, నా ప్రశ్నించడం కాదు, నా రిక్వెస్ట్. పబ్లిక్ యొక్క పల్స్ని తమ దృష్టిలో పెడుతున్నాం. రూరల్ ప్రాంతాల్లో కొంచెం ఇబ్బంది పడుతున్నాము. కొంచెం దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir.
Rajanagaram MLA గారు బత్తులు గారు చెప్పిన దాంట్లో కూడా చాలా పాయింట్స్ సీరియస్గా ఆల్రెడీ నేను నోట్ చేసుకునేవి కాకుండా సొల్యూషన్స్ ఏంటనేది కూడా, ఏది ప్రపోజల్ పెడదాం గవర్నమెంట్కి అన్నట్టు కూడా ఆయన అన్నట్టు ఫస్ట్ కంప్లైంట్ సెలక్షన్. సెలక్షన్ ఖచ్చితంగా బంగారు కుటుంబాలది కొంచెం హడావుడిగా అయ్యింది అని చెప్పేసి కూడా ఒప్పుకున్నాము. ఎందుకంటే ఎప్పుడైనా సరే చేసిన తప్పుని కరెక్ట్ చేసుకోవడంలోనే గొప్పతనం ఉంటుంది. అండ్ మేము యాజ్ అన్ కొత్త ఇన్స్టిట్యూషన్గా అనమాట, కొత్త ఫౌండేషన్గా ఏ మిస్టేక్స్ ఎవరు పాయింట్అవుట్ చేసినా కూడా ఏ ఈగోకి వెళ్లకుండా, ఏదో ప్రభుత్వం మేమే అన్నీ కరెక్ట్ చేస్తామని అనుకోకుండా, ఎవరు ఏ తప్పు పాయింట్అవుట్ చేసినా కూడా కరెక్ట్ చేసుకోవటానికి ప్రిపేర్డ్ ఉన్నాం. We are open for complete transformation advice కూడా అనమాట. ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొస్తే we will be more alert and more ఎఫిషియెంట్గా work చేయగలము. ఆయన ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని చెప్పారు. ఒక దంపతులు ఏ విధంగా ఎక్స్ట్రీమ్ పూర్లో ఉండి బంగారు కుటుంబంలో లేరు అని చెప్పేసి. ఇక్కడ ఒక ఇది కూడా చెప్తున్నాను ఎమ్మెల్యే గారు, రీసెంట్లీ మేము ఎక్స్క్లూజన్ ఇంక్లూజన్ ఇది కూడా అనమాట మొదలుపెట్టాము. ఇందులో ఇది వరకు ఇంక్లూజన్ చేయడానికి ప్రొవిజన్ ఉండేది కాదు. ఇప్పుడు అనమాట ఇట్లా పాయింట్స్ అయ్యి వచ్చినా సరేనమాట నోట్ చేసుకుని క్రాస్ చెక్ చేసి ఎమ్మటే ఇంక్లూజన్ చేయడానికి. అండ్ అదేదో CEO గారి దాకా కూడా రాక్కర్లేదు, ఫస్ట్ కింద నుంచి సజెషన్ వచ్చి సిపిఓ దాకా వెళ్ళిపోయి వస్తే కనుక కంప్లీట్ అయిపోతుంది. దానికి కంప్లీట్ ఒక ఇంప్లిమెంటేషన్ ఫ్రేమ్వర్క్ బుక్స్ కూడా ఇచ్చామన్నమాట యంగ్ ప్రొఫెషనల్స్కి.
అండ్ ఆయన మీరు ఇంకో మంచి సజెషన్ ఇచ్చారు, లైక్ అడిషనల్ క్వశ్చన్స్ కూడా సర్వేలో పెట్టాలి అని. ఎప్పటికప్పుడు రిఫైన్ చేస్తున్నాం. లైక్ మొదటి సర్వేలో ఎవరు ఎలిజిబుల్ అనే క్రైటీరియాతో చేసాము, కానీ వాళ్ళ అవసరాలు ఏంటనేది మొదట్లో నోట్ చేసుకున్నాం.